నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరూ ఎలా ఉన్నారండి? నేను బాగున్నాను. మీరంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, జీవితం అనేది రోజు మనం అనుకున్నట్టు జరగదు కదండి. ఒక్కో రోజు ఒక్కోలాగా ఉంటుందన్నమాట. అయితే ఎలా ఉన్నా కూడా రోజువారీ పరిస్థితుల్ని మనకు అనుకూలంగా ఎలా మార్చుకోవచ్చు, మనం ప్రతిరోజు సంతోషంగా ఎలా ఉండొచ్చు అనేది ఈరోజు వీడియోలో మీ అందరితో మంచి మాటల రూపంలో పంచుకుంటానండి. ఓకేనా? నిన్న సాయంత్రం అండి మా విజయవాడలో పెద్ద గాలి, వర్షం కూడా పడిపోతుందేమో అన్నట్టుగా చాలా పెద్ద గాలి వచ్చిందండి. గాలి దుమారం అనమాట. నేను డాబా పైకి వెళ్ళి వీడియో తీద్దామన్నా కూడా నేను వెళ్ళలేక ఊరుకున్నాను. ఇలా మా బాల్కనీలో నుంచే తీస్తున్నాను. చూశారు కదా, వాతావరణం అంతా ఒక్కసారిగా చల్లబడిపోయి మబ్బులు కమ్మేసి ఇన్ని రోజుల నుంచి ఎండతో తాళలేక ప్రాణాలు ఇదిగా ఉన్న మనుషులందరికీ కూడా అందరి ప్రాణాలు చల్లబడినాయండి. అంత కూల్గా అయిపోయిందనమాట. భగభగ మంటలు అన్నట్టు ఉంది విజయవాడలో వేడి. విజయవాడలో ఏముందిలేండి, అన్ని చోట్ల ఉన్నాయి. కాకపోతే కొన్ని చోట్ల ఇలా చల్లబట్టమే కాకుండా బాగా వర్షాలు కూడా పడినాయి అంట. నేను ఈరోజు న్యూస్ పేపర్లో చదివాను. కొన్ని కొన్ని చోట్ల నష్టం జరిగింది, మామిడి పళ్ళు రాలిపోయినాయి, ఇలాంటివి చాలా జరిగినాయండి. మా విజయవాడలో మాత్రం ఇలా చల్లబడి జస్ట్ కొంచెం వర్షం తుపర పడిందనమాట మేమున్న ఏరియాలో. అయితే నేను ఇందాక చెప్పాను కదా, పరిస్థితులు ఎలా ఉన్నా కూడా ఆ వాతావరణాన్ని మనం ఆస్వాదిస్తా ఏ రోజుకు ఆ రోజు ఈ రోజు సంతోషంగా ఉన్నామా లేదా ఇలా చూసుకుంటే చాలు అనిపిస్తుందండి నాకు. ఈ వేసవకాలంలో ఆ వేడికి టీ ఏం తాగుతాం ఈవినింగ్ టైం అనిపించి నేను అసలు టీ మానేశానండి. అయితే ఇప్పుడు మాత్రం ఈ చల్లదనానికి టీ తాగాలనిపించి చక్కగా టీ అది పెట్టాను. ఇంకోటి ఏంటంటే, మా హస్బెండ్ కానీ మా పిల్లలు కానీ వాతావరణం బాగా చల్లగా ఉందనుకోండి, ఏదో ఒక స్పెషల్ అడుగుతారనమాట. చికెన్ కానీ మటన్ కానీ ఇలా అలా ఇలా వెళ్ళి మటన్ బోన్స్ తీసుకొచ్చారండి. నేనేంటంటే కొంచెం గారెల్లాగా చేసి మటన్ బోన్ సూప్ చేస్తే ఈ కాంబినేషన్తో తిందాము, రైస్ వద్దులే ఈ పూటకే అని అనుకున్నాము. ఇంకా ఆ వంట అది చేస్తున్నానండి. నేను ఈ మటన్ బోన్ సూప్ని చాలాసార్లు మీ అందరితో షేర్ చేసుకున్నాను. అయితే దీన్ని చూస్తూ ఉండండి. మీకు నేను చెప్పాలనుకున్న మాట ఏంటంటే, మనకి ప్రతిరోజు కూడా మనం అనుకున్నట్టు జరగదు కదండి. రోజులో ఎవరి లైఫ్ అయినా అంతే. నిన్న ఒక రకంగా మనం ప్లాన్ చేసుకుంటే ఈరోజు వాతావరణంలో మార్పులన్నా రావచ్చు, లేదంటే మనకి వేరే పనులు రావచ్చు. అయినా కూడా దాన్ని కూడా మనకు అనుకూలంగా మార్చుకుని మనం ఈ రోజుకి హ్యాపీగా ఉన్నామా లేదా అన్నదే చూసుకోవాలని నేను ఎప్పుడు అనుకుంటానండి. జనరల్గా ఏంటంటే ఇలా చల్లబడిపోయి వర్షం పడేటట్టుగా అవగానే చుట్టూతా అందరూ మాట్లాడుకునే మాటలు ఇవన్నీ వింటే నాకేమనిపించిందంటే, అందరూ ఏమనుకుంటున్నారంటే, అబ్బో ఇప్పుడు మే స్టార్టింగ్లోనే ఇలా వర్షం పడిందంటే మామిడికాయలన్నీ రాలిపోతాయి, మామిడికాయలు రేట్లు పెరిగిపోతాయి, పైగా ఇవాళ ఇలా చల్లబడిందంటే రేపటి నుంచి ఎండ దంచేస్తుంది, ఇలా మాట్లాడుకుంటున్నారు. నాకేమనిపిస్తుంది అంటే అండి, ఇలాంటి సిచ్యువేషన్లో ఓకే రేపు ఎలా ఉంటుంది ఏంటనేది మనకు అనవసరం.
నిన్నటి వరకు ఎండలతో మండిపోతూ ఉంది విజయవాడ అంతా. మన ప్రాణాలు కూడా ఒక్కపోతతో అల్లల్లాడుతూ ఉన్నాం కదా. ఈరోజు చల్లబడింది. అసలు ఇదే మనకి కావాలి. ఈ చల్లదనాన్ని మనం చక్కగా ఆస్వాదించాలి. రేపు ఎలా ఉంటుందనేది మనకు తెలియదు కదా. దీనిలోనే మనము మన లైఫ్కి సంబంధించిన మంచి విషయాన్ని నేర్చుకోవచ్చండి. అంటే ఏంటంటే జరిగిపోయిన గతం గురించి పదే పదే ఆలోచించకుండా రేపు ఎలా ఉంటుందో, ఎల్లుండి ఎలా ఉంటుందో, మన భవిష్యత్తు ఎలా ఉంటుందో అని పదే పదే చింతపడకుండా ఈరోజు మనం బాగున్నామా లేదా, ఈరోజు సంతోషంగా ఉన్నామా లేదా అనేదే ఉండాలండి ఇప్పుడు మన ఆలోచన విధానం. అప్పుడే మనము ఈ క్షణాన్ని, ఈ రోజుని ఆస్వాదించగలుగుతామని నేను అనుకుంటానండి. అవునా కాదా? కదా. గతం గురించో భవిష్యత్తు గురించో ఒకే ఆలోచించి టెన్షన్ పడితే ఇవాళ ఈ క్షణాన్ని మనం ఆస్వాదించలేమండి. ఇది నిజం. మీరు కావాలంటే ఆలోచించండి. మన జీవితం అంతా టెన్షన్తోనే సరిపోద్ది, నిన్నటి గురించో రేపటి గురించో ఆలోచిస్తా. అలా ఎప్పుడూ ఉండకూడదు. ఇప్పుడు ఈ క్షణం మనం బాగున్నామా బాగాలేదా? నా వరకు ఏంటంటే నేను అలాగే ఆలోచించుకుంటానండి. అలా ఆలోచించుకుంటేనే మనం ప్రతిరోజుని సంతోషంగా ఉంటాం. అంటే జీవితంలో కష్టాలు బాధలు ఉండవా అని మీరు అనుకోవచ్చు. ఉంటాయి. ఉన్నా కూడా ఉన్నంతలో ఆ కష్టాలకు పరిష్కారాలు ఏంటో వెతుక్కుంటూ ఈ రోజుని వీలైనంత వరకు నేను సంతోషంగా గడపాలి, హ్యాపీగా ఉండాలి, మంచి ఫుడ్ తినాలి, నా కుటుంబాన్ని మంచిగా చూసుకోవాలి, ఇలా ఉండాలన్నమాట. ఎవరి ఆలోచనైనా నాకు అలా అనిపిస్తుందండి. ఓకేనా? ఇదిగోండి gaarelu చేశాను చక్కగా, mutton bone soup కూడా రెడీ చేసేసానండి. ఈరోజు మాకు డిన్నర్ ఇదే అనమాట. ఇదంతా అయిపోయిన తర్వాత కూడా మామూలుగా ఎండల్లో అయితే నైట్ టైము గిన్నెలు కడగాలంటే నాకు ఆ చెమటలు కక్కుతా ఎందుకు అనిపిస్తుంది అనమాట. ఇప్పుడు బయట అంతా చాలా కూల్ కూల్గా చాలా బాగుందండి. కాబట్టి ఆ చల్లదనాన్ని, ఆ చల్లగాలిని అమ్మయ్య ఇన్ని రోజులకి ప్రాణాలు చల్లబడి అని ఆస్వాదిస్తా చక్కగా కిచెన్ కౌంటర్ టాప్ ఇవన్నీ క్లీన్ చేసేసుకుని గిన్నెలు అవన్నీ కూడా కడిగేద్దామని చెప్పేసి పని చేసుకుంటున్నానండి. ఏమనిపిస్తుంది మీకు? నిజమే కదా, నిన్న ఎంత ఎండలుగా ఉన్నాయి, రేపొద్దున మళ్ళీ ఎండలు మండుతీయా ఏమో మనకెందుకు. ఈ రోజైతే చల్లబడిపోయింది. ఈ చల్లగాలిని, న్యాచురల్గా ఉండే చల్లగాలిని ఆస్వాదించాలండి. రోజు కూలర్లు, ఏసీలు ఈ గాలులతోనే బతుకుతున్నాం కదా. అలా కాకుండా చక్కగా బయట అంతా కూల్ కూల్గా అయిపోయింది. ఆ వాతావరణాన్ని చూస్తూ ఉంటే మనం పడిన బాధలు, కష్టాలు, ఈ ఇన్ని రోజుల నుంచి వేసవకాలం వచ్చిన దగ్గర నుంచి చెమటలు కక్కుతా బయట తిరిగేవాళ్ళు వీళ్ళందరూ కూడా అబ్బా ఎంతమంది ప్రాణాలు చల్లబడినాయో, అందరూ ఎంత హ్యాపీగా ఉండి ఉంటారో అలా అనిపించిందండి. ఆ మాటలే పదే పదే అంటున్నాను కూడా నేను ఇంట్లో.
మన అందరం కూడానండి ఏమనుకోవాలంటే ప్రతిరోజు కూడా పొద్దున్నే లేవగానే ఈరోజు నేను అనవసరమైన ఆలోచనలు ఎక్కువ ఆలోచించకూడదు, వీలైనంత వరకు నా బాధ్యతలు నా పనులన్నిటినీ ఇవాళ సక్రమంగా చేసుకున్నానా లేదా, ఎంతవరకు నేను హ్యాపీగా ఉంటున్నాను అనేదే మనం ఆలోచించుకుంటే మనము రోజువారీ జీవితంలో ఎన్ని ఒత్తిళ్ళు ఎన్ని ఉన్నా కూడా సంతోషంగానే ఉంటామండి. ఇప్పుడున్న ఈ హరీబరీ జీవితంలో అందరికీ ఎవరికి తగ్గ బాధ్యతలు, ఎవరికి తగ్గ టెన్షన్స్ అలా చాలా ఉన్నాయండి. కానీ it's all in the mind అని ఏదైనా కూడా మనం తీసుకునే దాన్ని బట్టి, మనం ఆలోచించే దాన్ని బట్టే మన సంతోషము మన దుఃఖము ఆధారపడి ఉంటాయండి. నిజం ఇది. <laughs> ఇలా పనంతా కంప్లీట్ చేసుకుని నేనేమనుకున్నానంటే చల్లగా ఉంది కాబట్టి చక్కగా టీవీలో ఒక మంచి సినిమా చూద్దామని అనుకున్నానండి. మీకు ఒక మంచి సినిమా గురించి చెప్పాలండి, రివ్యూ ఇవ్వాలన్నమాట. డిస్నీ హాట్స్టార్లో మలయాళం మూవీ మంజుమల్ బాయ్స్ అని లేటెస్ట్గా రిలీజ్ అయిందండి. ఇది థియేటర్స్లో కూడా ఉందన్నమాట. అసలు మలయాళం మూవీస్ నేను ఎక్కువగా ఈ మధ్య చూస్తున్నానండి. ఆ మలయాళం మూవీస్కి పెద్ద ఫ్యాన్ అయిపోయానంటే నమ్మండి. పైగా ఇప్పుడు చూసే ఈ సినిమా ఎంత బాగా నచ్చిందంటే మీ అందరితో పంచుకోవాలి, దీని గురించి చెప్పాలి అనిపించింది. నేను స్టోరీ ఏమీ చెప్పను మీకు, ఇది దేనికి సంబంధించిన సినిమా, కామెడీనా, హారరా, లేకపోతే లవ్ స్టోరీనా, ఇవేమీ చెప్పను. అసలు ఏదైనా సినిమా మనం చూస్తున్నామంటే మనము మనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ కంప్లీట్గా మర్చిపోయి సినిమాలోకి మనము వెళ్ళిపోవాలి. మనం ఆ ఊర్లోనే ఉన్నామా, ఆ ప్లేస్లోనే ఉన్నామా, మన కళ్ళ ముందే ఇది జరుగుతుందా అన్నంతగా ఇంపాక్ట్ వెళ్ళిపోవాలన్నమాట. అలా అయిపోతామండి ఈ సినిమా చూస్తే నిజంగా. మీకు సినిమా స్టార్ట్ అవ్వగానే ఏంటిది బాయ్స్ అని ఉంది, ఇది ఎవరికి సంబంధించిన సినిమా అని అనుకోవచ్చు. కానీ చిన్న పిల్లల నుంచి ఏజ్ అయిపోయిన వాళ్ళ వరకు కూడా ప్రతి ఒక్కళ్ళు ఆస్వాదించే మూవీ అండి. నచ్చని వాళ్ళే ఉండరంటే నమ్మాలి మీరు. సినిమా స్టార్ట్ అయిన ఒక 20 minutes 25 minutes వరకు నార్మల్గానే ఉంది కదా, ఏంటి vani గారు ఇలా చెప్పారు, చాలా బాగుందని చెప్పారు అని అనుకోవచ్చు మీరు. కానీ 20 minutes తర్వాత నుంచి కొంచెం కొంచెంగా ఆ సినిమాలోకి మనల్ని తీసుకెళ్ళిపోతుందండి మూవీ మాత్రం. మేకింగ్ కానివ్వండి, అందులో యాక్ట్ చేసిన నటులు కానివ్వండి, ఆ కాన్సెప్ట్ కానివ్వండి, అన్నీ చాలా ఎక్సలెంట్గా ఉంటాయి అన్నమాట. సినిమా స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండ్ కార్డు పడే వరకు కంపల్సరీగా చూడండి. లాస్ట్లో కూడా సినిమా అయిపోయిందేమో అని అనిపిస్తుంది, బట్ లాస్ట్ సెకండ్ వరకు చూడండి. మీరు అద్భుతమైన సినిమా చూసిన ఫీల్కి అయితే లోనవుతారండి. తప్పకుండా ఈ సినిమా మీకు ఎలా అందుబాటులో ఉంటే అలా చూడండి. చూసిన తర్వాత మీరు vani గారు చక్కటి రివ్యూ ఇచ్చారని మాత్రం అంటారండి. నిజంగా మనసులో చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సినిమాలంటే ఇష్టమైన వాళ్ళు అబ్బా ఎంత చక్కటి సినిమా చూసామని పదే పదే అనుకుంటారండి. పైగా సినిమా అయిపోయిన తర్వాత కూడా ఆ స్టోరీ మనల్ని వెంటాడుతూనే ఉంటుందండి. అలా ఈ సినిమా చూసి నిన్న ఇలా వాతావరణం చల్లబడినందుకు ఓవరాల్గా ఇంట్లో అందరికీ మంచి ఫుడ్ పెట్టి చక్కగా మనసంతా రిలాక్స్ అయ్యేటట్టు ఆ బయట చల్లటి వాతావరణాన్ని ఆస్వాదిస్తా ఒక చక్కటి సినిమా చూస్తే మనసంతా ఎంతో రిలాక్స్డ్గా అయిపోయిందండి. ఈ సినిమా గురించి ఎప్పుడెప్పుడు మీ అందరితో షేర్ చేసుకుందామని మనసు ఉవ్విళ్ళూరిపోతుందండి. నిజంగా ఇప్పుడు మీ అందరితో చెప్పాను, మీరు తప్పకుండా చూడండి. మీకు ఇంకో మంచి మాట చెప్పాలండి. మనకున్న ప్రతి ఒక్కరి జీవితంలోనూ ఒత్తిళ్ళు, టెన్షన్స్, ఏయో ఒక ప్రాబ్లమ్స్ వస్తానే ఉంటాయి. అయినా కూడా ప్రతి సమస్యకి ఒక పరిష్కారం అనేది భగవంతుడు పెడతాడు కాబట్టి ఆ పరిష్కారం గురించి ఆలోచించుకుని వీలైనంత వరకు ప్రతిరోజు సంతోషంగా ఉండేలా చూసుకోవడం మన చేతుల్లోనే ఉందండి. అవునా కాదా? ఓకే అండి, ఇది ఈరోజు మన వీడియో. అయితే ఈ వీడియో మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక వీడియోని లైక్ చేయండి, తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.